ఇప్పుడు మా డ్యూటీ ఏంటంటే, మేము ప్రత్యక్షంగా సమాజంలో చూస్తున్నది ఏంటంటే, చాలామంది యువత చిన్న వయసులోనే ఈ మాదక ద్రవ్యాలకు అలవాటు పడిపోతున్నారు. చిన్న వయసు అంటే సెవెంత్, ఎయిత్, నైన్త్ నుంచే ఆల్కహాల్కు, సిగరెట్లకు అలవాటు పడిపోవడము, అంతకు మించి ఈ గంజాయి తాగడము, ఇంజెక్షన్ వేసుకోవడము, మత్తు పదార్థాలు వేసుకోవడము, ఇది ఒక ఫ్యాషన్గా తయారైపోయింది. ఎస్పెషల్లీ ఈ సిటీలలో కడప, రాజంపేట, రాయచోటి ఇలాంటి వాటిల్లో. ఇక్కడ కూడా కొంతమంది ఉన్నారని తెలుసు. దానిపైన మేము ఈ మధ్య నేను కూడా కొత్తగా వచ్చినాను కాబట్టి దృష్టి పెట్టినాం. కాబట్టి ఇప్పుడు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న యువత ఎవరైతే inter first year, second year చదివే వాళ్ళైతేనేముంది, ఎయిత్, నైన్త్, టెన్త్ చదివే విద్యార్థిని విద్యార్థులు అందరూ ఈ ఏ ఈ నిషేధిత పదార్థాలు వాడ వాడకూడదు అనేది మీరందరూ తెలుసుకోవాలి. దానివలన ఎంత దుష్పరిమాణాలు దుష్పరిణామాలు ఉంటాయి అనేది మీరందరూ తెలుసుకోవాలి. మీ తల్లిదండ్రులు మీ మీద చాలా ఆశలు పెట్టుకొని మిమ్మల్ని అందరినీ చదివిస్తున్నారు. ఇక్కడ చదువులు చెప్పే గురువులు కూడా మీరేదో భవిష్యత్తులో ఈ సమాజానికి ఉపయోగపడతారని మంచిగా మీకు విద్యాబుద్ధులు నేర్పుతున్నారు. కాబట్టి మీరు ఆ విధంగానే ఈ సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తయారు కావాలి, కానీ సమాజానికి హాని కలిగించే వ్యక్తులుగా మీరు తయారు కాకూడదు. కాబట్టి ఆ గురువులకు, తల్లిదండ్రులకు మీరందరూ మంచి పేరు తీసుకురావాలంటే ఈ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలి. అమ్మాయిలు కూడా తెలుసుకోవాలి. ఎందుకు అంటే దాని వలన కలిగే దుష్పరిణామాలు దుష్పరిణామాలు ఏమిటి, మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు, మన ఇంట్లో వాళ్ళు ఎవరైనా దాని గురించి వాడుతున్నారా, వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి. కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలి. మాకేం అవసరం ఉంది సార్ అని చాలామంది అనుకుంటుంటారు. కానీ ఈ మధ్య సర్వేల్లో తెలియంది ఏంటంటే, అబ్బాయిలతో పాటు ఒక మోస్తారు పర్సంటేజ్ అమ్మాయిలు కూడా చాలామంది కాలేజీలలో ఈ మాదక ద్రవ్యాలు వినియోగిస్తున్నారనే విషయము సర్వేలో బయటపడుతుంది. కాబట్టి దయచేసి విద్యార్థినులు అయితేనేముంది, విద్యార్థులు ఎవరు కూడా ఆ మాదక ద్రవ్యాల జోలికి పోవద్దండి. ఆ విధంగా ఈరోజు ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికే ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.